హాయ్ అండి, welcome back to my channel. Silky and smooth హెయిర్కి మీకైతే ఒక చిన్న టిప్ అండి. ఇక్కడైతే నేను rice, flax seeds, dry amla, kalonji seeds, మెంతులు ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే ఓవర్ నైట్ అయితే సోక్ చేసుకున్నానండి. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను ఇది ఫిల్టర్ చేసేసి వాటర్ అయితే సపరేట్ చేస్తాను. సపరేట్ చేసిన వాటర్లో నేను ఎప్పుడైతే షాంపూ చేసుకుంటానో షాంపూ దీంట్లో యాడ్ చేసి హెయిర్కి అప్లై చేసేసి వాష్ చేసుకుంటానండి. దానివల్ల హెయిర్ అయితే ఈ వాటర్ వల్ల హెయిర్కి కండిషనర్ లాగా ఉండి చాలా స్మూత్గా సిల్కీగా అవుతుంది. అలాగే ఏవైతే సోక్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను ఒక హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేస్తానండి. సో అది ఎలా ప్రిపేర్ చేస్తానో చూసేద్దాం రండి. ఇక్కడైతే నేను కర్డ్ హాఫ్ కప్పు, కరివేపాకు పౌడర్ హాఫ్ కప్పు, శనగపిండి హాఫ్ కప్పు, రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అండి. సో శనగపిండి అండ్ కర్డ్ తీసుకోవడం వల్ల హెయిర్ స్మూత్గా ఉంటుందండి. సో ఇక్కడైతే నేను రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని స్మూత్గా బ్లెండ్ చేశానండి. సో స్మూత్గా బ్లెండ్ చేయడం వల్ల ఇవన్నీ మనం కర్డ్లో యాడ్ చేసేసుకుందాము. సో యాడ్ చేసేసుకొని మీకు కావాలంటే కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ప్రకారం సో మీరు యాడ్ చేసేసుకోండి, కొంచెం వాటర్ వేసి కూడా. సో ఈ ప్యాక్ అయితే నేను వీక్లీ వన్స్ పెడతానండి. దీనివల్ల హెయిర్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. లైక్ స్మూత్గా అవుతుంది, స్ట్రెంథనింగ్గా అవుతుంది. సో 1 అవర్ అయితే పెడతానండి ఈ ప్యాక్. పెట్టాక హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు నేను ఏవైతే కండిషనర్ వాటర్ చెప్పానో దాంట్లో షాంపూ అయితే వేసి హెయిర్కి అప్లై చేసి వాష్ చేస్తాను. దీనివల్ల హెయిర్ స్మూత్గా, సాఫ్ట్గా, స్ట్రెంథనింగ్గా ఉంటుంది. మీకు ఈ టిప్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ my channel.